నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. ఎలా ఉన్నారు సూపర్ కోట రమాదేవి గారు?
చాలా బాగున్నాను.
మొన్న రియల్ ఎస్టేట్ రంగం గురించి వీడియో చేశాము, మామూలుగా లేదు, వైరల్ అయిపోతున్నాయి అన్నీ.
Mobile number, lucky mobile number చెప్పారు, అయిపోతుంది.
ఎందుకంటే వాళ్ళకి ఇష్టం. వామో ఈ baba pandurangam మరి మామూలుగా ఉండదు. సూపర్ కోట రమాదేవి మరి బాబా రంగం వీడియో అయితే మామూలుగా ఉండదు, చూడాల్సిందే అంటారు. వాళ్ళ కామెంట్స్ కూడా మామూలుగా వేయట్లేదు, అవి కూడా పీక్ వెళ్ళిపోతున్నాయి కామెంట్స్. సరే, కామెంట్స్ వెళ్ళడం మేము పట్టించుకోము. సో మీకు మాత్రం సబ్జెక్ట్ మేము చెప్పడానికి రెడీగా ఉంటాం.
Yes, ready.
So ఈరోజు ఏంటి మీ ప్రశ్న?
నా కోసమే ఈరోజు నేను అడగాలనుకుంటున్నా.
ప్రతిరోజు ఏదో ఒక వీడియోలో మీకోసమే అడగడానికి వస్తారు. మీరు ఫీజు కట్టకుండా మీకోసం అడిగితే ఎట్లా?
ఫ్రీ ఫ్రీ వచ్చినప్పుడల్లా ఒక్క వీడియో అన్న ఫ్రీ ఉండాలిగా నా కోసం, నా ద్వారా వాళ్ళందరి కోసం లక్కీ ఛాన్స్
ఫ్రీ అమ్మా మీకోసం. అమ్మా ఇదొక లక్కీ ఛాన్స్, ఇదొక లక్కీ ఛాన్స్ అనమాట. అంటే మీకు స్వామి కార్యం స్వకార్యం అంటారు దీన్ని. అంటే మీకోసం మీకు తెలుసుకుంటారు, మళ్ళీ వాళ్ళ కోసం అడుగుతారు.
అంతే. నాలాంటి ప్రొఫెషనల్ ఎవరున్నారో అందరికీ యూజ్ అవుతుంది కదా.
తప్పకుండా తప్పకుండా. ఏంటి ఈరోజు?
గురుగారు, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మీడియా వాళ్ళకి, సోషల్ మీడియాని ఫేస్ చేస్తున్న వాళ్ళకి, ఆర్టిస్టులకి, బిగ్ స్క్రీన్ వాళ్ళకి, ప్రింట్ మీడియా, కెమెరాని ఎవరైతే ఫేస్ చేస్తున్నారో అందరికీ కూడా ఒక మంచి lucky number చెప్పండి.
Social media, print media కూడా.
Lucky mobile number.
Lucky mobile number.
Yes, కోట్లు సంపాదించాలి మేమందరము.
Wow wow wow. అంటే లక్షలు వద్దు, కోట్లే.
లక్షలు వద్దు, లక్షలు అయితే మీ దగ్గరికి ఎందుకు వస్తాము?
అంతేనా?
అంతే అంతే.
కోటీశ్వరుడి దగ్గరకు కోట్లు అడగడానికి. వావ్. అంటే మొత్తం మీద print media, electronic media, social media, తర్వాత బుల్లితెర, సుమక్క రమక్క, సుమక్క రమక్క, జ్యోతక్క, వీళ్ళంతా అక్కలు. ఇప్పుడు రమక్క సుమక్క అక్కడ, ఇంకా జ్యోతక్క అయితే ఆల్రెడీ బాగానే అందరూ సంపాదించుకున్నారు.
అక్కలు.
ఇప్పుడు థర్డ్ నెంబర్లో ఏమున్నారు, వీళ్ళు ముందుకెళ్ళాలి, అందుకోసం అడుగుతున్నారుగా.
అంతే.
సో అందుకోసమే బుల్లితెర కానీ, సిల్వర్ స్క్రీన్ కానీ, పెద్ద పెద్ద స్టార్డమ్ ఉన్న పాన్ ఇండియా లెవెల్లో వాళ్ళందరూ ఉన్నారు కదా. సో వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, చాలామంది నా వీడియోలు చూసిన తర్వాత వాళ్ళ మ్యారేజ్ డేట్లు, వాళ్ళ పిల్లల మ్యారేజ్ డేట్లు మార్చుకుంటున్నారు. అంటే వాళ్ళకి తెలిసిపోయింది. అంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో పీక్గా ఉంటారు, అంటే టాప్లు ఉంటారు, నిష్ణాతులు వాళ్ళు, ఎక్స్పర్ట్స్. ఇప్పుడు నేను న్యూమరాలజీలో, వాళ్ళు హీరోయిజంలో, మీరు యాంకర్ రంగంలో, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్కిల్స్ ఉంటాయి. అయితే మీకు తెలిసింది నాకు తెలియకపోవచ్చు, నాకు తెలిసింది మీకు తెలియకపోవచ్చు. కానీ నేను మాత్రం అందరికీ lucky mobile number ఇవ్వడం అనేది అందరికీ తెలుసు. సో ఇప్పుడు మీడియా రంగంలో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, టీవీ రంగంలో కానీ, సోషల్ మీడియా, ప్రింట్ మీడియా, యూట్యూబర్స్గా మొత్తం రాజ్యం వెళ్తున్నారు కదా.
దీన్ని ఫోర్త్ ఎస్టేట్ అంటారు. ఫోర్త్ ఎస్టేట్ అసలు ఇదే శాసించేది మీడియా రంగమే.
చాలా కాంపిటీషన్ కూడా ఎక్కువైపోయింది కాబట్టి.
కాంపిటీషన్ ఎక్కువైంది. ఒక వ్యక్తిని ఉన్నత స్థాయికి తీసుకెళ్లేది కూడా మీడియానే, ఒక వ్యక్తిని పాతాళంలో తొక్కేసేది కూడా మీడియానే.
అవును.
కాబట్టి చాలా పవర్ఫుల్ ఈ కాంపిటీషన్లో ఉన్నప్పుడు మనం ముందుకెళ్ళాలి. కాబట్టి ఎందుకంటే నేను పేరు చెప్పలేను కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నప్పుడు 2004లో ఒక నంబర్ 1 24 గంటల న్యూస్ ఛానల్ స్థాపించిన వ్యక్తి ఈరోజు ఆ సంస్థ నుంచి ఆయన తీసేసిన పరిస్థితులు వచ్చాయి ఒక 2021లో. అంటే 2005 నుంచి టాప్ లెవెల్కి 24 గంటలు న్యూస్ ఛానల్ నడిపించిన వ్యక్తి మీకు అందరికీ తెలుసు, కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి అలాంటి వ్యక్తిని తీసేసిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ వేరే ఛానల్ పెట్టుకున్నారనుకోండి, మళ్ళీ అంటే దీన్ని బట్టి ఇలాంటి అప్ అండ్ డౌన్స్ జరుగుతుంటాయి, చాలా నష్టాలు జరుగుతుంటాయి. ఇవన్నీ కాకుండా లైఫ్ అంటే health, relation, career, money, spirituality ఇవన్నీ సాధించాలంటే మీడియా రంగం వాళ్ళకి అద్భుతమైన నంబర్ చెప్పబోతున్నాను. అది ఫాలో చేయండి. ఫాలో చేసి చక్కగా మీ జీవితాన్ని ఆనందంగా ఉంచాలని నేను కోరుకుంటున్నాను. ఒకసారి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి, వినండి, కనండి, అనుభవించండి. గురు ప్రార్థన చేసుకొని మనం సింపుల్గా స్వీట్గా చెప్పేసుకుందాం. ఓకేనా? రైటా? ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. Welcome back to our channel. ఈరోజు నేను చెప్పబోతున్నాను, మీ అందరికీ తెలుసు పిల్లర్ నెంబర్ 1 4 5 6 9 తిరుగులేదు. అయితే నార్త్ ఇండియాలో చాలామందికి తెలియదు, దీంట్లో 4 కానీ 2 కానీ 8 కానీ వాడదు. కానీ ఏ రంగానికి ఏ నెంబర్ వాడాలో స్పెషల్గా దాదాపుగా 2012 నుంచి నాకు తెలుసు కాబట్టి ఇది నేను మీకు చెప్తున్నా. అంటే దాదాపు 2012 అంటే ఇప్పుడు 2024, 12 years అంటే 12 సంవత్సరాలు అంటే మామూలు కాదు. పుష్కర కాలం రీసెర్చ్ చేశాం దీని మీద. సో మీకు చెప్పబోతున్నాను ఇప్పుడు మీడియా అండ్ టీవీ రంగంలో, టీవీ అంటే మీకు అర్థమవుతుంది, యూట్యూబ్ అంటే మీకు అర్థమవుతుంది, సోషల్ మీడియా అంటే టీవీ రంగం. ఈ మధ్య పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అంతెందుకు మనకు నాగార్జున, కింగ్ నాగార్జున గారు, తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు, నాని గారు, మీరెవరు కోటీశ్వర్లో వచ్చారు, వీళ్ళంతా బిగ్ బాస్లో వచ్చారు. అంటే టీవీ రంగం అనేది మన టీవీ పెంచుతుంది మామూలుగా. అంటే లక్షల కోట్లు అక్కడ సంపాదించిన టీవీ రంగాన్ని కూడా వదిలిపెట్టలేదు, ఇక్కడ కోట్లు కోట్లు వస్తున్నాయి. అలాగే అమితాబ్ బచ్చన్ గారు, టీవీ రంగం చాలా ఇంపార్టెంట్. అలా టీవీ రంగం, యూట్యూబ్, ఇంకా యూట్యూబ్ అయితే మామూలుగా ఉండదు. యూట్యూబ్లో వీళ్ళందరూ బాగా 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 ఎర్నింగ్ కావాలి, నేమ్ ఫేమ్ రావాలంటే వాళ్ళ మొబైల్ నెంబర్లో తప్పకుండా 1 ఉండాలి, 2 ఉండాలి, 3 ఉండాలి, 6 ఉండాలి. మీకు టకా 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 చెప్పేస్తాను చూడండి. ఆల్రెడీ పిల్లర్ నెంబర్స్ మనకు తెలుసు కదమ్మా, సూపర్ కోట రమాదేవి గారు. ఏంటండి?
1
1, 4 5 6 9 అంతే కదండి.
5 6 7 9.
ఇది మనకు 1 2 3 4 5 నంబర్స్ కంపల్సరీ ఉంటాయి పిల్లల నెంబర్స్.
1 4 5 6 ఓకే.
ఈ ప్రతి మొబైల్ నెంబర్లో ఉండాలి. ఆల్రెడీ పిల్లల నెంబర్లోనే ఇస్తున్నామంటే సగము రిజల్ట్ అక్కడ వచ్చేస్తుంది. మేము పిల్లల నెంబర్స్ ఏవైతే పెట్టామో అది ఆల్రెడీ ఇవ్వడం జరుగుతుంది కదా, సగం రిజల్ట్ అక్కడ వచ్చేస్తుంటుంది. ఎందుకంటే చూడండి, ఇక్కడ 6 ఉంది, 5 ఇక్కడ లేదు, 1 ఉంది. అంటే ప్రతి పిల్లర్ నెంబర్లో 1 2 నెంబర్లు ఉంటున్నాయి.
ఉంటున్నాయి కామన్గా
లేని నెంబర్లు ఏమున్నాయో చూసుకుందాం మనం. ఇక్కడ మనకి లేని నెంబర్ ఇక్కడ ఏముంది, ఇంతకుముందు రియల్ ఎస్టేట్లో 2 8 లేదు, ఇక్కడ 2 3 ఎక్స్ట్రా వచ్చినాయి అంతే. ఇప్పుడు ఆల్రెడీ నేను చెప్పేది ఏంటంటే 1 అంటే మీరు నెంబర్ 1గా ఉండాలి మీ పొజిషన్లో, మీరు యాంకర్ నెంబర్లో, యాంకర్లో నెంబర్ 1 ఉండాలి, కెమెరా 1 కెమెరా నెంబర్ 1లో, ఎడిటింగ్ ఎడిటర్ నెంబర్లో, డైరెక్టర్ డైరెక్ట్ నెంబర్ 1లో, క్యాష్లో కూడా నెంబర్ 1 ఉండాలిగా. అదే కదా అసలు ఇవన్నీ నెంబర్ ఉన్నా లేకుండా ఈ నెంబర్ 1 ఉండాలిగా, అది నెంబర్ 1.
ఉండాలిగా.
సూర్యుడు అనుగ్రహిస్తాడు, నెంబర్ 1 ఉంటారు. దాని తర్వాత ఈ 2 నెంబర్ ఉంటుంది కదా, కళలకు నిలయం, 64 కళలకు నిలయం అన్నమాట. చంద్రుడు అనుగ్రహించకపోతే ఏ కళ రాదు సరిగ్గా, కళలకు నిలయం. అందుకోసమే మీరు ప్రపంచవ్యాప్తంగా కింగ్ ఆఫ్ the dancer అనగానే ఏమంటారు చెప్పండి? King of the dancer, world famous dancer అనగానే ఎవరు చెప్తారు? కామెంట్ చేయండి మీరు. మీకు తెలుసా అండి రామగారు? కింగ్ డాన్సర్ కామెంట్ చేస్తారు.
చెప్పండి.
కింగ్ డాన్సర్ అంటే ఎవరండి? Michael Jackson.
Michael Jackson.
Wow, ఆయన 29లో పుట్టాడు చూసారా. అందుకోసం 2 కింగ్, అసలు కళలకు నిలయం. అంతెందుకు మన కింగ్ నాగార్జున అంటాం, ఎందుకంటారు? ఆయన కూడా 29. మీరు లాస్ట్ ఒక 20 సంవత్సరాల క్రితం 95, 97లోనే ఎప్పుడో సాజన్ సినిమా వచ్చింది, సంజయ్ దత్ అందులో కూడా సాజన్ సినిమా బహుత్ ప్యార్ కర్ ఏదో పాట వస్తుంది, లవ్ త్యాగం చేస్తాడు, ఆయన కూడా 29. ఈ 2 11 20 29 అంటే లవ్, మంచి పూపిస్తావు ఇలా. అందుకని 2 అనేది కళలు, మంచి డ్రీమ్, చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రకృతి, అమ్మ, స్త్రీ, సిస్టర్, మదర్, అందరు లేడీస్కి సంబంధించిన నంబర్ ఇది 2. అందుకోసం ఎప్పుడైనా రిసెప్షనిస్ట్ కానీ యాంకర్స్ కానీ ఎక్కువ సినిమాలో హిట్ కావాలన్నా, రాఘవేంద్రరావు సినిమాలు ఉన్నాయి కదా, ఆపిల్ పండ్లు వేయడము, పువ్వులు వేయడము, ముత్యాలు పోయడము, ఎంత ఏందనుకున్నావు, 2 కళాకారులు వీళ్ళంతా, ఓకేనా. అందుకు 2 నంబరు ఎప్పుడైతే టీవీ ఛానల్లో కానీ సోషల్ మీడియాలో ఉంటే మామూలుగా ఉండవు ఆ ఛానల్స్, బాగా ఎదుగుతాయి. ఇక 3 ఉంటుంది కదా, నాలెడ్జ్, గురువు, జూపిటర్, బిగ్ ప్లానెట్, తర్వాత ఐడియాస్, అదృష్టం, అద్భుతం.
3.
ఇక 6 అయితే అసలు ఇంకా కేర్ ఆఫ్ అడ్రస్, లగ్జరీ, సుఖాలు, హై రేంజ్లోకి వెళ్ళిపోతుంది. అందుకోసమే ప్రతిరోజు మీరు గుర్తుంచుకోండి, ఏ గొప్ప పెద్ద సినిమా వచ్చినా శుక్రవారం రిలీజ్ చేస్తారు, గుర్తుందా సూపర్ కొర్రమ్మ గారు?
అవును.
అదంటే 6 అంటే శుక్రుడు.
ఓకే.
సో ఈ కాంబినేషన్స్ ఎప్పుడైతే ఉంటాయో మీరు ఒక యూట్యూబర్గా, ఒక యాంకర్గా, ఒక సినీ ఫీల్డ్లో, ఒక హీరోగా, డైరెక్టర్గా, సింగర్గా, comedy, whatever any role, single hand, full money, money money money.
What not.
సో అందుకోసమే బ్రహ్మానందం కూడా చూడండి, మనీ మనీ సినిమాలో అరే నేను ఎలా కనిపిస్తున్నారా అంటారు చూడండి డైలాగ్స్.
ఓకే.
ఇవన్నీ కూడా ఒక అద్భుతమైన కాంబినేషన్స్ అన్నమాట. సో ఇవి ఎప్పుడైతే మీ మొబైల్ నెంబర్లో ఉంటాయో తప్పకుండా మీరు అనుకున్న ఫీల్డ్లో మీరు కింగులు అయిపోతారు. ఈవెన్ కామెడీ కావచ్చు, యాంకర్ రంగం కావచ్చు, కెమెరామెన్లు కావచ్చు, ఎడిటర్స్ కావచ్చు, whatever your field, you are the number 1 director కావచ్చు. సో ఇవి మీరు వాడుతూ ఖచ్చితంగా మీ లక్కీ మొబైల్ నెంబర్లో ఈ నెంబర్లు 1, 2, 3, 6 ఉండాలి, ఉంటే సో ఇవి ఉండాలి.
చెక్ చేసుకోవాలి ఇప్పుడు అందరూ.
తర్వాత ఇవన్నీ ఉంటూ ఈ 6 నెంబర్ మిస్ అయింది అనుకోండి, దీన్ని బట్టి ఏమంటారంటే భజ గోవిందం భజ అంటే ఏంటంటే అన్నీ ఒకటి ఉంది, రెండు ఉంది, మూడు ఉంది, అన్నీ ఉన్నాయి, 6 నెంబర్లు లేదనుకో గుడ్డు చాకరీ చేస్తారండి వీళ్ళు.
అదేంటి అంత అలా చెప్పి లాస్ట్లో ట్విస్ట్.
యాంకరింగ్ కానీ, తర్వాత ఈ డైరెక్టర్ కానీ, ఎడిటింగ్ కానీ. లాస్ట్ మూమెంట్లో ఏం జరుగుతుంది తెలుసా, వాళ్ళు 3-4 నెలలు పని చేయించుకొని అయిపోయింది పో అమ్మ అంటారు, శాలరీ తీయరు. అవి అనుభవాలు జరిగి ఉంటాయిగా అందనమాట. భజగోవిందం మీ మొబైల్ నెంబర్లో ఇలాంటి నెంబర్ లేకపోతే మీరు గొడ్డు చాకరీ చేస్తారు. యాంకరింగ్గా, డైరెక్టర్గా, కెమెరామెన్గా, పాపం అక్కడ షూటింగ్లో కానీ అక్కడ చేస్తే 24 గంటలు 3 గంటలు పని చేస్తే లాస్ట్కి మీ పనితనానికి ఇవ్వరు. ఇది మరి ఇప్పుడు చాలామంది మోసపోతున్నారు ఇవన్నీ తెలవక, సినీ రంగాల్లో, సోషల్ మీడియాలో. మరి నా దగ్గరకు వస్తే మీరు ఎలా మోసపోరు, నంబర్ ఇచ్చి పంపిస్తాం కదా. సో ఇప్పటికైనా తెలిసిందా సూపర్ కోట్ రమా గారు, మీ నంబర్లలో ఈ నంబర్లు మిస్ అయి ఉంటే, ఈ నంబర్లు ఖచ్చితంగా మిస్ అయి ఉంటే మీరు ఎప్పుడో ఒకసారి ఇబ్బంది పడి ఉంటారు.
అర్థమైంది. మిస్ అయింది, నాకు కూడా మిస్ అయింది.
ఇక్కడ అనుభవాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మేము ఓపెన్ హార్టెడ్గా చెప్తుంటాం, దయచేసి మీరు ఇలాంటివి చేయకండి. మొబైల్ నెంబర్ తీసుకుంటే ఆ లక్షలు మిస్ కావు కదా, రేపు ఈ లక్ష మిస్ అయితే రేపు కోట్లు మిస్ కావు కదా, ఎందుకంటే టైం కూడా వేస్ట్ అవుతుంది కదా. మన నాలెడ్జ్ ఉపయోగించుకొని మనం దూసుకెళ్దాం.
అన్నీ వేస్టే.
అందుకోసం ఇప్పుడైతే అవేకనింగ్ జరిగిపోయింది రమాదేవి మేడం గారికి ఇక్కడ. మరి మీకు కూడా అవేకనింగ్ కావాలంటే నన్ను సంప్రదిస్తే మీకు మంచి నెంబర్ ఇవ్వడానికి. మరి ఇక్కడికే రానవసరం లేదు, ఆన్లైన్ తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు లాస్ట్గా అర్థమైంది, మీకు టీవీ ఛానల్ కానీ సోషల్ మీడియా కానీ వాళ్ళకు ఒకటి ఉండాలి, ఒకటి ఆల్రెడీ ఉంటుంది, 2 ఎక్స్ట్రా, 3 ఎక్స్ట్రా.
ఓకే.
3 అంటే గురువు అద్భుతంగా ఆశీర్వదిస్తాడు, దూసుకెళ్ళిపోతాం. లక్షల కోట్లు మీ అకౌంట్లో పడుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీ mobile number, total mobile number మాత్రం చాలా డేంజర్ నెంబర్స్ రావద్దు. దాంట్లో డేంజర్ నెంబర్స్లలో మీకు వచ్చే మొబైల్ నెంబర్లలో లాస్ట్కు మొత్తం కొడితే 8 నెంబర్ రావద్దు, మొత్తం టోటల్ నెంబర్ కొడితే 8 నెంబర్ రావద్దు, 7 నెంబర్ రావద్దు, మొత్తం కొడితే 2 నెంబర్ రావద్దు, గొడ్డి చాకరి.
వెరీ డేంజరస్ నెంబర్స్ అవి.
మళ్ళీ 48 నెంబర్ రావద్దు, ఇది చాలా వెరీ డేంజర్. చాలామంది యాంకర్స్ చూశాను, చాలామంది చాలా ప్రవచనాలు చెప్తుంటారు రకరకాలుగా, వాళ్ళ దాంట్లో కూడా కూడుకోండి. మీరు నేను చెప్పిన తర్వాత మళ్ళీ కూడుకోండి, అవేర్నెస్ అయిపోండి. లేకపోతే మార్చకపోతే మిమ్మల్ని మార్చేస్తారు, ఛానల్ ఇబ్బంది పెడతారు మిమ్మల్ని. నన్ను ఎవరిని ఇబ్బంది పెడతారు ఛానల్? ఎవరు ఇబ్బంది పెట్టరు నన్ను, నేను ఎవరిని ఇబ్బంది పెట్టా, అంత హ్యాపీగా ఉంటుంది మన దగ్గర. సో మీకు ఛానల్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నా, మీరు ఛానల్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నా, ఏదో ఒక నంబరు ఇలా ఉంటుంది. తర్వాత ఎండింగ్ 36 కానీ, 63 కానీ, 58 కానీ, 98 కానీ, 89 కానీ, ఇట్లాంటి చాలా కాంబినేషన్ ఉన్నాయి. ఇవి చెప్పడానికి బోర్డులు సరిపోలేదు, టైం కూడా సరిపోలేదు. మళ్ళీ మీరు అద్భుతంగా lucky mobile number తీసుకోవాలంటే నన్నే కేర్ ఆఫ్ అడ్రస్, ఇంకా వేరే లేదు.
Brand ambassador lucky mobile number.
అంతే అంతే. ఎందుకంటే వేరే ఎక్కడ పోయినా కానీ మందు పనిచేయదు, ఎందుకంటే కొన్ని కొన్ని చేతులు పవర్ఫుల్గా ఉంటుంది అనమాట. సో తెలుసుకున్నారా సూపర్ కోట రావు గారు, మీకు కూడా మంచి నంబర్ ఇస్తాం త్వరలోనే.
సూపర్గా ఇప్పించండి, నేను కూడా కోట్లు సంపాదించుకోవాలి.
వెయిటింగ్లో అంటే సెర్చ్ చేయాలి కదా. కోట్లేంది, కోట్లు కోట్లే.
అవునా? తదాస్తు.
తదాస్తు. అందరికి కూడా హ్యాపీగా ఉండాలి కదా.
అవును, హ్యాపీగా ఉండాలి.
Thank you, thank you, thank you. అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఎందుకు చెప్తారు గురుగారు, ఫస్ట్లో చెప్తారు అంటే మర్చిపోతారు కదా మళ్ళీ ఇవన్నీ విన్న తర్వాత అమ్మో నా నంబర్ ఇది ఉందని మా నంబర్ మా నొక్కరు, నొక్కండి. మీరు నొక్కకపోతే వీడియోలు చేసి ఏం లాభం మాకు? లక్షల కోట్లలో మిలియన్లు పోవాలి కదా వ్యూవర్స్, పోతే అందరికి తెలియాలి కదా. అందరూ హ్యాపీ భారత్, ఎందుకంటే అందరు హ్యాపీ ఎప్పుడు డబ్బు బాగా వస్తే అందరూ హ్యాపీ అవుతారు, ఆరోగ్యం కూడా హ్యాపీ అవుతారు. అందుకోసం happy Bharat, happy Bharat. Thank you, all the best, happy. తర్వాత ప్రతి నెలలో మనకు కోర్సులు యోగా క్లాస్ ప్రతిరోజు జరుగుతున్నాయి.
యోగా క్లాసెస్ ఎప్పుడు జరుగుతున్నాయి?
ఎందుకంటే ఇంటర్నేషనల్ యోగా డే జూన్ 21 తారీఖు, మనం ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి ఆన్లైన్లో కోర్సులు జరుగుతున్నాయి. ఇవన్నీ paid classes.
Okay.
Free classes ఉంటే మళ్ళీ మీతో చెప్తాను నేను. ఇప్పుడు ఈ కాలంలో అయితే ఫ్రీ క్లాసెస్ లేవు, ఎందుకంటే నాకు టైం లేదు కాబట్టి. ఇక నెక్స్ట్ న్యూమరాలజీ ప్రతి నెల 1వ తారీఖు ఉంటుంది. మనకు 10 అవర్స్ ఉంటాయి ప్రతి నెల 10 రోజులు.
పామిస్ట్రీ?
పామిస్ట్రీ, వేదిక పామిస్ట్రీ కూడా 10 రోజులు ఉంటాయి, 10 అవర్స్.
ఓకే.
తర్వాత మనీ పవర్ మాస్టర్ క్లాస్, అందరికి ధనం మూలం ఇదం జగత్. డబ్బు కోసం ఖచ్చితంగా ఎంతో కష్టపడుతుంటారు. వీటి కోసం డబ్బుని ఎలా మేనేజ్మెంట్ చేయాలా, ఎలా సేవింగ్ చేయాలా, దాని గురించి శిక్షణ ఉంటుంది కాబట్టి మనీ పవర్ మాస్టర్ క్లాసులు ఇవన్నీ కూడా మీకు ఏదైతే నెంబర్ ఇస్తున్నారో దానికి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే వాట్సాప్ చేయండి, ఫోన్ చేయండి.
ఓకే,
ఇక మిగతా టైంలో చేయకండి. మాకు రెస్పాన్స్ మీకు ఇవ్వాలని ఉంటుంది కానీ మేము ఎక్కడో ప్రోగ్రాంలో ఉండి ఉంటాం. Thank you. Happy Bharat, happy Bharat. ఇప్పుడైతే అర్థమైంది కదమ్మా, మీకోసం చేశాను ఇది వీడియో.
అర్థమైంది, క్లియర్గా అర్థమైంది. నా కోసమే చేశారు,
అంటే మీకోసం అంటే మీ మీడియా మిత్రుల కోసం, అందులో మీరు ఉంటారు కాబట్టి.
మన ఫ్రెండ్స్ అందరి కోసం. నేను ఉన్నా.
Thank you. కెమెరామ్యాన్కు, ఎడిటర్స్కి, డైరెక్టర్కి, ఫౌండర్స్కి, యూట్యూబ్ ఛానల్స్కి, వాళ్ళందరికీ. ఓకేనా? Thank you.
Okay.
పండగ చేసుకోండి.